నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము చాలా అంశాలని, జ్యోతిష్య పరమైన అంశాలని, అలాగే వైద్యపరమైన అంశాలని తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో ముఖ్యంగా శని వక్ర సంచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ముందుగా చూసినట్టయితే మనకి మొన్న జూలై పదమూడో తారీఖున శని వక్రించి ఉన్నారు. అలాగే నవంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా ఈ వక్రగతినే ఆయన ఉంటారు. అంటే ప్రస్తుతం మేషం, ప్రస్తుతం మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అంటే కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని నడుస్తున్నది ఏడున్నర సంవత్సరాలు. కాబట్టి ఆయన ట్రాన్సిట్ అనేది అక్కడే ఉంటుంది, కానీ వక్ర సంచారం జరుగుతుంది. ఇక్కడ ఆయన ఏమి కుంభరాశిలోకి అయితే రావట్లేదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే అది. అతిచారం వల్ల కొన్ని కొన్నిసార్లు వేరే రాశిలోకి వెళ్తూ ఉంటారు. వక్ర సంచారం వల్ల మనకి మళ్ళీ ముందు రాశిలోకి వెళ్ళటం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ ట్రాన్సిట్లో ప్రస్తుతం ఆయన మే మీనంలోనే సంచరిస్తూ ఉంటారు. కుంభరాశిలోకి ఏమీ సంచారం రాదు. కాకపోతే ఫలితం అయితే మనకు మనకి కుంభరాశిలో ఉన్న ఫలితాలని ఆయన ఇస్తూ ఉంటారు. కాబట్టి కొంత ఇది మనము పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనకి చూసున్నట్టయితే ఈ వారం రోజులుగానే మనకి అది తెలుస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇవాళ మనం చూసుకున్నట్టయితే పంతొమ్మిదో తారీఖు కాబట్టి ఈ వారం రోజులకే మనకి కొంత ప్రభావం అనేది తెలుస్తూ ఉంటుంది. చూడండి, ఎవరి జన్మజాతకంలో అయినా సరే శని వక్రించి ఉన్నప్పుడు వారికి ఇప్పుడు మంచి జరిగే అవకాశం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది శని వక్రించిన కాలంలో జన్మిస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఈ జూలై పదమూడో తారీఖు నుంచి రేపు నవంబర్ ఇరవై ఏడు వరకు ఈ సంవత్సరం ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులోనే వక్రించి ఉండటం జరుగుతుంది. సో ఈ సమయంలో జన్మించిన వాళ్ళకి మళ్ళీ శని వక్రించినప్పుడు వారికి బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎవరు జన్మి జన్మజాతకంలో శని వక్రించి ఉన్నారో చూసుకుంటే వారికి ఈ టైంలో బాగుంటుంది. అలాగే బాగుంటాం అంటే ఏదో వచ్చి మీద పడిపోదండి. కొంత ఉధృతి అనేది ఇప్పుడు ఉన్న ఎఫెక్ట్ అనేది కొంత తగ్గి వారికి మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే శని మీనంలో సంచరిస్తున్నప్పుడు మనం ఎవరెవరికి బాగుంటుందయ్యా అని చూసినట్టయితే మనం వృషభ రాశి వారికి బాగుంది అని మనం చెప్పాము. అలాగే సింహరాశి వారికి అష్టమ శని నడుస్తుంది వారికి, తులారాశి వారికి బాగుంది అని మనం చెప్పాము. అలాగే తర్వాత వృశ్చిక రాశి వారికి, అలాగే మనము ధనుసు రాశి వారికి, వీరందరికీ కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి అని మనం చెప్పటం జరిగింది. వృషభం వారికి గురుబలము శని బలము రెండూ ఉంది. తులారాశి వారికి చూసుకున్నట్టయితే శని యోగవంతంగా ఉన్నారు, గురుబలం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వృషభ రాశి వారికి బాగుంది, అలాగే తులారాశి వారికి బాగుంది, కుంభరాశి వారికి బాగుంది అని మనం చెప్పాం శని ట్రాన్సిట్. కానీ ఇప్పుడు ఏమిటి, కుంభ సంచారంలో ఫలితాలు ఇస్తారు కాబట్టి కొంత మేషరాశి వారికి కూడా కొంత ఉపశమనం కలుగుతుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. లాభంలోకి వెళ్ళారు కాబట్టి కుంభ ఆయన వెళ్ళలేదు, ఆ ఫలితాలు అనేవి ఇస్తారు కాబట్టి మేషరాశి వారికి కొంత ఇప్పుడు ఉపశమనం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం నుంచి కొంత ఉపశమనం అనేది పొందుతారు అని మనం చెప్పవచ్చు. అలాగే సింహరాశి వారు కూడా అష్టమ శని ఫలితాలను చూస్తున్నారు గత మూడు నెలలుగా. అంటే మార్చి ముప్పై మారారు, ఏప్రిల్ మే జూన్ కొంత ప్రెషర్ ఉంటుంది. ఆ వాళ్ళు కూడా కొంచెం ఇప్పుడు ఆ ఉధృతిని తగ్గించుకున్నట్టు ఉంటుంది. కొంచెం సప్తమ ఫలితాలు ఇస్తారు కాబట్టి కొంత అష్టమంలో అనుకోకుండా ఒత్తిడిలు, ట్రాన్సిట్లు, ప్రయాణాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి వారికి. అనుకోని సంఘటనలు జరగటం, ఆఫీస్లో ఒత్తిడి ఇవన్నీ ఉంటూ ఉంటాయి. వీటన్నిటి కూడా కొంత తగ్గుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే మనం చూసుకున్నట్టయితే మళ్ళీ సింహరాశి వారి తర్వాత ఇక్కడ ధనుసు రాశి వారికి కొంత బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. వీరికి కూడా తృతీయంలోకి వచ్చారు కాబట్టి బాగుంటుంది. కొంచెం తృతీయ ఫలితాలు అనేవి ఉంటాయి. చతుర్థం అంటే అర్ధాష్టమ శని నడుస్తున్నది కాబట్టి కొంత ఇంటా బయట చికాకులు, ఆరోగ్యం భంగం ఇవన్నీ ఉంటాయి. వీరికి కొంత అవి తగ్గుతుంది. అలాగే కుంభరాశి వారికి కూడా మనం తీసుకున్నట్టయితే కొంత ద్వితీయంలో ఉంది కాబట్టి కుటుంబపరమైన సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా కొంత తగ్గుతాయి. వీరికి జన్మంలోకి వచ్చినాయి. కొంత వారికి వ్యక్తిగతంగా కొంత ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా కుటుంబపరమైన సమస్యలు తగ్గుతాయి. శనితో కలిసి ఉన్నప్పుడు రాహువు వీరిద్దరూ కూడా ఇక్కడ వీరికి మంచి ఫలితాలనే ఇస్తారు. మీనరాశి వారికి కూడా కొంత ఉధృతి అనేది తగ్గుతుంది. జన్మశని కాస్త కొంచెం వ్యయంలోకి వెళ్ళారు కాబట్టి కొంత ఖర్చులు అవి ఉన్నా ఆదాయానికి లోటు ఉండదు. ఆదాయం వస్తుంది కాబట్టి ఖర్చులు ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు. వీరికి కూడా కొంత ఉపశమనం అనేది ఉంటుంది. జన్మశని అనేది కొంత తగ్గించుకున్నట్టు ఉంటుంది. కాబట్టి చూసుకున్నట్టయితే మనం మేషము, సింహము, ధనస్సు, కుంభం, మీనం వీరికి కాస్త ఉపశమనం కలుగుతుంది. గత మూడు నెలల నుంచి పడ్డ ఇబ్బందులు అనేవి కొంత వీరికి తగ్గుతాయి అని మనం చెప్పవచ్చు. అయితే ఎవరికి జాగ్రత్త అవసరము అని అంటే వృషభ రాశి వారికి కొంత జాగ్రత్త అవసరం. దశమంలోకి మనం దశమ శని సంచార ఫలితాలు ఇస్తారు కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం, కుటుంబంలో అవసరం. పెద్దవాళ్ళు ఉన్నట్టయితే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లి తండ్రి ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బందులు ఉంటాయి. వృత్తిరీత్యా కూడా ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే కర్కాటకం వారికి కూడా మళ్ళీ అష్టమ శని సంచార ఫలితాలు వస్తాయి కాబట్టి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త, అన్ని విషయాల్లోనూ జాగ్రత్త అనేది మంచిది. వృశ్చికం వారికి కూడా చతుర్థం శని సంచార ఫలితాలు ఇస్తారు కాబట్టి ఇంటా బయట జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ముఖ్యంగా తల్లి పిల్లలకు ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఈ నాలుగు నెలలు కూడా జాగ్రత్త అవసరం. కొంత తల్లి ఆరోగ్యం అనేది క్షీణించటం, పిల్లల ఆరోగ్యం క్షీణించటం, ఇంట్లో అనుకోని చికాకులు చిక్కులు అనేవి ఉంటాయి కాబట్టి వారు కూడా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది వృశ్చికం వారు. మకరం వారికి కూడా అయిపోయింది అనుకున్న ఏలినాటి శని కొంచెం మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు కొంత ఇబ్బంది పెడుతుంది కాబట్టి వీరు కూడా కొంత జాగ్రత్త అనేది తీసుకోవటం అనేది మంచిది. కాబట్టి అన్ని విషయాలు ఏ విషయమైనా మంచి డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆచితూచి నిర్ణయం తీసుకోవటం అనేది మంచిది. తక్కిన వారికి మధ్యస్థంగా ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఉండదు. మిథునం వారికి దశమ సంచారం కొంత ఇబ్బంది అనేది వీరికి తగ్గుతుందనే చెప్పచ్చు, వీరికి భాగ్యం ఉంటుంది. కన్యారాశి వారికి అలాగే షష్టం కాబట్టి కొంత వీరికి మంచిగానే ఉంటుందని చెప్పొచ్చు. తులారాశి వారికి పంచమమే కాబట్టి ఇబ్బంది ఉండదు. పిల్లల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, వారిని ఒక కంట కనిపెట్టి ఉండటం అనేది ఎంతైనా మంచిది ఈ మూడు నాలుగు నెలల్లో. కాబట్టి ఏ తర్వాత చూసుకున్నట్టయితే ఈ వక్ర శని ఫలితాలు అనేవి కొంత వృషభం, కర్కాటకం, వృశ్చికం, మకరం వారికి కొంత ఇబ్బందిగా ఉంటుంది. మేషం, సింహం, ధనస్సు, కుంభం, మీనం వారికి కొంత ఉపశమనం కలిగిస్తుంది. తక్కిన రాశుల వారు మిథునం, కన్యా, తుల వారికి పర్వాలేదు, మధ్యస్థంగానే ఉంటుంది. వీరు చక్కగా ఈ మూడు నాలుగు నెలలు కూడా వారికి నడుస్తున్న దశ మహర్దశలను బట్టి పరిహారం చేసుకోవటం మంచిది. చక్కగా శివాభిషేకం చేసుకోవటం, నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం అనేది మంచిది. ముందుగా మనం గోచార ఫలితాలు మాత్రమే ఇవి కాబట్టి మనకి నడిచే మహర్దశ అనేది ఎంతైనా ప్రామాణికం కాబట్టి ఆ మహర్దశ బాగున్నప్పుడు ఇబ్బంది ఉండదు. అలాగే కొన్ని శనిపాలిత అలాగే గురుపాలిత లగ్నాలు ఉంటాయి వారికి. ఇప్పుడు ఉదాహరణకి వృషభం, తుల, మిథునం, కన్య, మకర, కుంభ లగ్నాల వారికి ఎఫెక్ట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. మళ్ళీ మనం అన్నీ చూసుకోవాలి, నడుచున్న మహర్దశ, నడిచే మహర్దశ, అలాగే లగ్నాలు, ఇవన్నీ చూసుకుంటూనే మనము ఇది నిర్ణయించవలసి ఉంటుంది. కాబట్టి పెద్దగా బెంబేలెత్తిపోవాల్సిన అవసరం అయితే లేదు. కొంత పరిహారం చేసుకుంటూ చక్కగా నవగ్రహ స్తోత్రాలు, శివాభిషేకం చేసుకుంటూ ఉంటే కొంత ఇబ్బందుల నుంచి కూడా అధిగమిస్తాము అని మనం చెప్పవచ్చు. నమస్కారం.